ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
జనగామ జిల్లా కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు జనగామ డీసీసీ ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తాలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జనగామ జిల్లా ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Banka Shivraj Yadav, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం. వారికి జన్మదినం సందర్భంగా జనగామ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా, సాహసోపేతంగా ఎవరు కూడా చేయలేనటువంటి పనులు, సంక్షేమ పథకాలన్నీ తీసుకొచ్చి బీద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకే పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఏ వాగ్దానం చేసిండో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు తూచా తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా ఈ సందర్భంగా ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆశీస్సులు అందించినటువంటి రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారికి మా తెలంగాణ ప్రజల తరఫున, ముఖ్యంగా జనగామ జిల్లా ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు కోరుకున్నారు, ఇచ్చింది సోనియా గాంధీ. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న అన్ని రంగాల వారికి, అన్ని రంగాల్లో పని ఉన్న వారందరికీ కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు బస్ ఫ్రీ కానీ, అదేవిధంగా మహిళలకు, బీద వాళ్లకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ ముందుకు ఎంతో ధైర్యంగా ముందుకు పోతున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళకు ముందు వాగ్దానం చేసిన ఒక్కటి కూడా అమలు చేయలేదు రాష్ట్రంలో. 10 ఏళ్ళ పరిపాలన దుష్ట పరిపాలన చేసినారు, ఒక నియంత పరిపాలన చేసినారు. కానీ ప్రజలకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. 10 సంవత్సరాలు తీసుకున్నా నెరవేర్చలేదు. కానీ సంవత్సరం లోపే 3 నెలల లోపలే కొన్ని, 6 నెలల లోపల కొన్ని, మొత్తం ఇంకా సంవత్సరం కాలేదు. ఇప్పటి వరకు మొత్తం అన్ని ఎన్ని గ్యారంటీలు ఇచ్చినామో, ఎన్ని వాగ్దానాలు చేసినామో కాంగ్రెస్ పార్టీ తూచా తప్పకుండా తెలంగాణలో అమలు చేసింది. ఈ ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, వారి సేవలు తెలంగాణ ప్రజలకు భవిష్యత్తులో ఉండాలని, ఇదే విధంగా ధైర్యంగా ఇప్పటిదాకా ధైర్యంగా ఏదైతే సాహసోపేతంగా అప్పుల తెలంగాణ అయినప్పటికీ ధైర్యంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోబోతున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. వారు కూడా ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా తెలంగాణ ప్రజలకు సేవ చేయాలి, ధైర్యంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ హైడ్రా ఈరోజు చాలా అందరూ అనుకున్నటువంటి విషయం. హైడ్రా విషయంలో ఎక్కడ కూడా వెనకపోవద్దు. ఒక హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలోని ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఎక్కడ దుర్మార్గులు కబ్జా చేసినా చెరువు శిఖం కానీ, అదేవిధంగా FTL కానీ, బఫర్ జోన్ కానీ మొత్తం తీసేసి మనం మంచి నీళ్లు అందరికీ అందియాలి. మంచి మంచి ప్రతి చెరువులో కూడా నీళ్లు ఉండేట్టుగా చేయాలి. దాని ద్వారా భూగర్భ జలం కూడా పెరుగుతుంది. రైతులకు కానీ అనేక వృత్తుల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు పోతారు. కాబట్టి తప్పకుండా ఈ హైడ్రాను ఒక హైదరాబాదే కాదు, తెలంగాణ మొత్తంలో అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.